మేము నడకలేకున్నాము. ఏట్లో మాకు ఆటోలు లేవు, బస్సులు లేవు, ఏం లేవు. ఆ మాకు బ్రిడ్జి కావాలి ముఖ్యంగా.
పైపులు మా మీకు బ్రిడ్జి కూడా ఎలక్షన్ అయిన తర్వాత లో లెవెల్ కాజు ఏదో ఒకటి కూడా చేస్తానికి ప్రయత్నం చేస్తామమ్మా. కూడా ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ దగ్గరికి రావడం జరిగింది. గతంలో మీరు చంద్రబాబు పరిపాలన చూశారు, జగన్ అని ఇచ్చి ఆ పశువు కొంకలు కూడా మీరు సరిగా చేరల, అలాంటి జరిగింది. తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం జరిగింది. ఆయన నవరత్నాలని తొమ్మిది హామీలు.